నమస్తే, welcome to hit TV. నేను నరేష్. మన కర్మ ఫలితం మనకి ఈ జన్మలోనే తిరిగి వస్తుంది. ప్రజెంట్ జనరేషన్ ఈ విధంగానే ఉంది. ఇంతకుముందు మనం చేసిన పాపాలు పుణ్యాలు మన పిల్లలకు వస్తాయి అన్నారు, కానీ ఇప్పుడు మనకే అవి తిరిగి వస్తాయి. ఖచ్చితంగా అనుభవించినాకనే మనం చచ్చిపోతాం అనేది కూడా తెలుస్తుంది. చాలా వరకు కూడా మనం చూస్తున్నాం. గత ఏపీ అధికారంలో, గత ఏపీలో ఉన్నటువంటి ప్రభుత్వం అడ్డం పెట్టుకొని ఎంతమంది ఎంత విర్రవీగిరో అంటే, మనం మాట్లాడేటప్పుడు మనం వాళ్ళకి వాళ్ళ స్థాయి మనం మాట్లాడేది, వాళ్ళకి మనం మాట్లాడేంత స్థాయి ఉందా? మనం ఎవరైతే విమర్శిస్తున్నామో ఒక పరిమితి ఉంటుంది. పరిమితిని మించి విమర్శించడం, మన స్థాయిని దాటి విమర్శించడం ప్రజలు గమనిస్తుంటారు. అందుకే ఆ విధంగా ప్రజలు ఓటు చేయడం జరిగింది. ప్రత్యక్షంగా గ్రౌండ్లో తిరిగినప్పుడు ఏ పార్టీ గెలుస్తుంది అన్నప్పుడు వాళ్ళకి వైసీపీ కాకుండా టీడీపీ గెలుస్తుందని చెప్పాలనున్నా, వాళ్ళు ఓటేయాలనుకున్నా బయటికి చెప్పలేకపోయారు. అంటే అలాంటి సిచ్యువేషన్ ఉండే, అలాంటి సిచ్యువేషన్ గతంలో నడిచింది. ముఖ్యంగా మాట్లాడుకోవాల్సింది kodali nani. kodali nani ఎంత మాట్లాడినాడు, ఎంత విర్రవీగిండు. చంద్రబాబు నాయుడు అరే తురే రారా చూసుకుందాం, నీ Z+ కేటగిరీని పక్క పెట్టుకు రారా చూసుకుందాం అనే విధంగా kodali nani మాట్లాడడం జరిగింది. ఇప్పుడు చూస్తే kodali nani కోల్కతాకు పోయి కోల్కతా నుంచి కొలంబో వారిపోదాం అనుకుండు. ఆల్రెడీ ఆయనకు లుక్అవుట్ నోటీసులు ఇచ్చినారు. ఆయన ఇక్కడ పోతే ఖచ్చితంగా అడ్డుపడతారు పోలీసులు, ఇక్కడ పోలీసులు అడ్డుపడతారు, గుర్తుపడతారు అని చెప్పి కోల్కతా పోయి కోల్కతా నుంచి కొలంబో వెళ్ళిపోదాం అనుకుంటు. ఆల్రెడీ నిన్న chevireddy bhaskar reddy ఇదే ప్రయత్నం చేసినాడు. సో ఆ విధంగా కోల్కతా రిపీట్. సో ఆ విధంగా కోల్కతా పోయి అక్కడ నుంచి కొలంబో వెళ్ళిపోదాం అనుకుంటు. కానీ ఏమైంది, లుక్అవుట్ నోటీసులు ఇచ్చినారు కాబట్టి ఇమిగ్రేషన్ అధికారులు కోల్కతాలో అరెస్ట్ చేయడం జరిగింది. దీనికి సంబంధించిన వార్త మనం చూద్దాం. కొలంబోకు ఎందుకు మాజీ మంత్రి కొడాలికి షాక్. కొలంబోకు వెళ్తున్న వైసీపీ నేత కోల్కతా ఎయిర్పోర్ట్లో అడ్డుకున్న పోలీసులు. వైసీపీ నేత మాజీ మంత్రి kodali nani పోలీసులు షాక్ ఇచ్చారు. కొడాలి నానికి కోల్కతా నుంచి వాళ్ళ ఆయన కొలంబో వెళ్తుండగా ఎయిర్పోర్ట్లో ఇమిగ్రేషన్ అధికారులు అడ్డుకున్నారు. ఏపీలో నమోదైన కేసుల్లో కొడాలి నానిపై లుకౌట్ నోటీసులు జారీ అయిన విషయం తెలిసిందే. దీంతో ఎయిర్పోర్ట్లో నానిని అడ్డుకొని అదుపులోకి తీసుకున్నారని తెలుస్తోంది. మొదట ఆయనను ఏపీ పోలీసులు అరెస్టు చేశారని ప్రచారం జరిగింది. అయితే అలాంటిదేమీ లేదని, ఆ వార్తలు నిరాధారమని పోలీసులు స్పష్టం చేశారు. kodali nani తీవ్ర అనారోగ్యంతో కొద్ది రోజులుగా ఆయన అనారోగ్య కారణాల వల్ల హైదరాబాద్లో చికిత్స తీసుకున్నారు. అనంతరం ముంబై ఏషియన్ హార్ట్ కేర్ సెంటర్లో గుండె సంబంధిత సర్జరీ చేశారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రాష్ట్రంలో పలుచోట్ల ఆయనపై పోలీస్ కేసులు నమోదు చేశారు. కొంతకాలంగా రాష్ట్రంలో ఉండకపోవడంతో లుకౌట్ నోటీసులు జారీ చేశారు. దీంతో తాజాగా కోల్కతా ఎయిర్పోర్ట్లో కొడాలి నానిని అదుపులోకి తీసుకున్నట్లు తెలుస్తుంది. నిజంగా kodali nani ఒక మంచి మాస్ లీడర్ అని చెప్పుకోవాలి. అంటే టీడీపీ శ్రేణులకు నచ్చకపోవచ్చు, kodali nani బిహేవియర్ నచ్చకపోవచ్చు. ప్రతి వ్యక్తి హీరో కాదు, ఆయనలో ఉన్న విలనిజం బయటపడ్డది. రే తురే రారా చూసుకుందాం, ఈ విధంగా మాట్లాడడం, కొన్నిసార్లు ఆయన పండ్లు కూడా ట్రోల్ అయినాయి. అక్కడక్కడ పన్ను ఊగుతుంది ఆయనది మాట్లాడేటప్పుడు. ఆ పన్ను అసెంబ్లీలో మాట్లాడేటప్పుడు ఆ సందు ఉన్నటువంటి పండ్లు ట్రోల్ అయినాయి, ఆ గుట్కాలు తినడం ఇవన్నీ కూడా బాగా ట్రోల్ అయినాయి kodali nani. కానీ రాజకీయాల్లో ఈ విధంగా ఇలాంటి ఫేస్ చేస్తున్నాడు అంటే ఇది బ్యాడ్ టైం అనుకోవాలి. ఈ బ్యాడ్ టైం ఆయన్నే కొని తెచ్చుకున్నాడు. నిజంగా గతంలో చాలామంది రాజకీయ నాయకులు, పెద్ద సీఎం ఆయన ఒక ప్రతిపక్ష నాయకుడిని డైరెక్ట్గా పోయి అసెంబ్లీలో పిలిచి అసెంబ్లీలో స్వాగతం పలికిందంటే అప్పుడు బాగా వర్షం పడుతుంది. మనం చూస్తే కొన్ని కొన్ని చోట్ల కేరళలో కూడా మనం కోవిడ్ టైంలో కేరళ ముఖ్యమంత్రి పినరాయి విజయన్ ఆయన ప్రతిపక్షాలను కూర్చోబెట్టుకొని కోవిడ్ని ఏ విధంగా అరికడదామని మాట్లాడినారు. మన తెలుగు ఉమ్మడి తెలుగు రాష్ట్రాల్లో కూడా, తెలుగు రాష్ట్రం ఉన్నప్పటి నుంచి కూడా కొన్ని హుందాతనంగా రాజకీయాలు జరిగినాయి. మనం చూసినాము. అంటే నా ముఖ్యమంత్రి ప్రతిపక్ష నాయకుడు కలిసిమెలిసి ఉండడం, వాళ్ళు సిద్ధాంతపరంగానే కొట్లాడినారు కానీ ఆ పర్సనల్స్కి పోలే. కానీ ఇప్పుడు రాజకీయాలు చూసుకుంటే మొత్తం పర్సనల్ అటాక్ అవుతుంది. 2019 నుంచి 2024 వరకు చాలా పర్సనల్ అటాక్ జరిగినాయి. చాలామంది మనోవేదనకు గురైంది. చంద్రబాబు నాయుడు లాంటి పెద్ద నాయకుడు ఏడవడం నేషనల్ మీడియాలో బాగా చూపించినారు, నాయుడు క్రయింగ్ అని చెప్పేసి. అలాంటి విషాదకరమైనటువంటి ఘటనలు ఆంధ్రప్రదేశ్లో జరిగినాయి. హుందాతనంగా ఉంటే కొడాలి నానికి ఈ విధంగా పరిస్థితులు రావు. ఏదైనా యాక్సెప్ట్ చేయాలి కదా. ఏ ప్రభుత్వమైనా ఖచ్చితంగా డెవలప్మెంట్ అనేది చేస్తుంది. డెవలప్మెంట్ చేయకుండా ఏ ప్రభుత్వం ఉండదు. కానీ గత ప్రభుత్వం ఏం డెవలప్ చేయలేదు, డొల్లా, ఈ ప్రభుత్వమే చేస్తున్నాం అనే విధంగా మాట్లాడడం సరికాదు. సరే, అది పార్టీల పరంగా మాట్లాడినా కానీ కొడాలి నానిలాగా మాట్లాడదు. హుందాతనంగా వ్యవహరిస్తే ఇప్పుడు kodali nani, వల్లభనేని వంశీ వీళ్ళందరూ మొత్తం పక్క పెట్టేసి, అది ఆ సిగ్గు అవన్నీ పక్క పెట్టేసి మొత్తము బజార్లో దిగి మాట్లాడినారు. ఇప్పుడు ఏమైంది, మనం మంచిగా ఉన్నాం కదా అని చెప్పి విర్రవీగితే టైం వచ్చినప్పుడు మనకు రోగాలు వస్తాయి. రోగాలు వచ్చినప్పుడు శత్రువులతో కొట్లాడడం పక్క పెట్ట, రోగాలతో మనం భయపడి బాధపడి మనం ఇంకా కృంగిపోతాం. దీనికి పెద్ద ఎగ్జాంపుల్ వల్లభనేని వంశీని చూస్తున్నాం, ఇప్పుడు కొడాలి నానిని చూస్తున్నాం. కొడాలి నానికి ఏమైంది? ఆ అనంతరం ముంబై ఏషియన్ హార్ట్ కేర్ సెంటర్లో గుండె సంబంధిత సర్జరీ చేశారు. ఊరికే చేసుకోరు కదా గుండె సంబంధిత సర్జరీ, కావాలని ఇక్కడ కేసులు అని చెప్పి గుండె సర్జరీ చేసుకోం కదా. అది పర్సనల్గా కూడా ఆయన అనుభవిస్తున్నాడు. గత ప్రభుత్వంలో ఎంత విర్రవీగుండో ఇప్పుడు మానసికంగా శారీరకంగా మొత్తం ఆయన అనుభవిస్తుండు. ఆయనతో పాటు ఆయన కుటుంబ సభ్యులు కూడా అనుభవిస్తున్నారు. సో చేతులతోనే చేసుకోవాలని చెప్పుకోవాలి. కొలంబోకి ఎందుకబ్బా నేను చెవిరెడ్డి వాళ్ళ kodali nani పయనం. ఎయిర్పోర్ట్లో అడ్డుకున్న ఇమిగ్రేషన్ అధికారులు వైసీపీ నేతలు శ్రీలంకకు వెళ్తుండడంపై నెట్టింట చర్చ. అవినీతి సొమ్మంతా అక్కడ పెట్టారని టీడీపీ విమర్శ. వైసీపీ నేతలు వరుసగా శ్రీలంక దేశ రాజధాని కొలంబోకు వెళ్తుండటంపై సోషల్ మీడియాలో విస్తృత చర్చ నడుస్తుంది. నిన్న చంద్రగిరి మాజీ ఎమ్మెల్యే chevireddy bhaskar reddy, ఇవాళ గుడివాడ మాజీ ఎమ్మెల్యే kodali nani ఇద్దరు కొలంబోకు వెళ్తుండగా ఎయిర్పోర్ట్లో ఇమిగ్రేషన్ అధికారులు ఆపేశారు. వివిధ కేసుల్లో వీరిద్దరిపై లుకౌట్ నోటీసులు ఉండడమే దీనికి కారణం. బెంగళూరు ఎయిర్పోర్ట్లో నిన్న చెవిరెడ్డిని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ఈ మేరకు నిన్న రాత్రి బెంగళూరు వెళ్లిన ఏపీ పోలీసులు లిక్కర్ స్కామ్ కేసులో chevireddy arrest చేశారు.
చెవిరెడ్డిని అరెస్ట్ చేశారు. ఇవాళ ఆయనను కోర్టులో హాజరుపరిచే అవకాశం ఉంది. అదేవిధంగా ఇవాళ కోల్కతా ఎయిర్పోర్ట్లో కొడాలి నానిని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ఏపీ పోలీసులు అక్కడకు వెళ్ళి ఆయన కూడా అరెస్టు చేయబోతున్నట్టు తెలుస్తోంది. ఆయనను కూడా అరెస్టు చేయనున్నట్టు తెలుస్తోంది. ఇదిలా ఉంటే వీరిద్దరు కూడా వేర్వేరు ఎయిర్పోర్ట్ల నుంచి ఒకే రోజు తేడాతో ఇండియా నుంచి కొలంబోకు వెళ్తుండడం చర్చకు దారితీసింది. కొద్ది రోజుల కిందట అరెస్ట్ అయిన మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి కూడా కొలంబోకు వెళ్లేందుకు ప్లాన్ చేసుకున్నారని తెలుగుదేశం పార్టీ ఆరోపిస్తుంది. దీంతో అక్కడ ఏమైనా జగన్ కొత్త పార్టీ పెడుతున్నారంటూ సోషల్ మీడియాలో కొందరు సెటైర్లు వేస్తున్నారు. అవినీతి సొమ్మంతా అక్కడే పెట్టారు అంటూ టీడీపీ అనుకూల సోషల్ మీడియాలో పోస్టులు పెడుతుంది. ఈ నేపథ్యంలో వైసీపీ నేతలు కొలంబో పయనంపై ప్రజలు కూడా ఆసక్తికరంగా మాట్లాడుకుంటున్నారు. ఏదేమైనప్పటికీ కూడా నువ్వు గతంలో ఇంతగానం మనం విర్రవీగి బస్తీ మే సవాల్ తూకిత్తా మైకిత్తా చూసుకుందాం రా, నా సత్తా చూపిస్తా అనే వ్యక్తి ఒకసారి పార్టీ ఓడిపోయినప్పుడు ఆ పార్టీ కోసం కొట్లాడకుండా ఆ పార్టీ పక్క పెట్టండి. ఆయన అనుచరులు ఎవరైతే కరడుగట్టిన వైసీపీ నాయకులు, రాజశేఖర రెడ్డి, జగన్మోహన్ రెడ్డి అభిమానులు వైసీపీ కండువాలు కప్పుకొని పొద్దున్న లేస్తే పార్టీని వాళ్ళ నరనరన పార్టీ జవసత్వాలు నింపుకొని పొద్దున్న లేస్తే పార్టీ కార్యక్రమంలో ఉండాలనుకున్న వాళ్ళకు నాయకుడు, ఏ నాయకుడైనా, chevireddy bhaskar reddy, వల్లభనేని వంశ, kodali nani ఎవరైనా కూడా తమ నాయకుడు ఇక్కడ లేకుండా ఎక్కడో ఉండి అక్కడ నుంచి అదే కలకత్తా నుంచి కొలంబోకు పారిపోతుండే అక్కడ నాయకుల పరిస్థితి ఏంది గుడివాడలో? నిజంగా బాధాకరమైనటువంటి పరిస్థితి. అందుకే టైం బాగుంది కదా అని ఎప్పుడు మనం విర్రవీగితే ఇలాంటి రిజల్ట్స్ వస్తాయి. చూడాలి ఏం జరుగుతుందో. కొడాలి నానిని మళ్ళీ తీసుకొస్తే kodali nani కూడా వల్లభనేని వంశీలాగా అయిపోతాడా, ఏం జరుగుతుంది అసలు? నిజంగా వీళ్ళు చేసిన తప్పు, వాళ్ళు చేసిన కర్మ ఫలితాలు మళ్ళీ అనుభవిస్తున్నారా ఏందనేది చూడాలి.
hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.